హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. ఇలా ఫాస్ట్గా, హెల్తీగా, ఈజీగా ఒక బర్ఫీని తయారు చేసేద్దాం రండి. మీరు ఎప్పుడైనా డ్రాగన్ ఫ్రూట్ తిన్నారా? తిన్నాంలేండి, బాగానే ఉంటుంది, పర్లేదు తినొచ్చు, పిల్లలకు పెట్టడమే కష్టం అంటారా? అయితే పిల్లలకు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. మరి డ్రాగన్ ఫ్రూట్ వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పినా కానీ తినని పిల్లల కోసం ఈ విధంగా అయితే చేసి పెట్టండి. అసలు డ్రాగన్ ఫ్రూట్ అందులో వేశారని ఎవ్వరూ కనిపెట్టలేరు, పిల్లలైతే అసలు కనిపెట్టలేరండోయ్. డ్రాగన్ ఫ్రూట్ని చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక బీట్రూట్ని తీసుకొని చెక్కు తీసుకొని దాన్ని చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీట్రూట్ని యూజ్ చేయడం వల్ల మనం ఫుడ్ కలర్ వేయాల్సిన అవసరం ఉండదు, ఇది హెల్తీ కూడా. బీట్రూట్ తినని వాళ్ళ కోసం కూడా ఇది మంచి టిప్ అండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. బీట్రూట్ని జ్యూస్ చేసి పెట్టుకోవాలి. డ్రాగన్ ఫ్రూట్ని కూడా జ్యూస్ తీసి పెట్టుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని పౌడర్ చేసి పెట్టుకొని ఒక కప్పుకు రెండు కప్పుల నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక కప్పు జాగరి, ఒక కప్పు షుగరు, అదే బెల్లాన్ని పంచదారాన్ని కలుపుకోవాలి. రెండింటిని ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా అయితే ఉంటుంది. రెండు కప్పుల నీళ్లు పోస్తే సరిపోతుంది ఈ క్వాంటిటీకి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా అయితే మనకి పొంగు వచ్చేస్తూ ఉందండి. ఈ టైంలో మనం కొంచెం సిమ్లో పెట్టుకొని మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న సగ్గు బియ్యాన్ని దీంట్లో కలుపుకోవాలి. అది కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ని కూడా ఇందులో మిక్స్ చేయాలి. మీకు పింక్ డ్రాగన్ ఫ్రూట్ దొరుకుతుంది, దాంతో చేసినా ఓకే. ఇలా బీట్రూట్ జ్యూస్ చేసి దాంట్లో కలపడం వల్ల వైట్ డ్రాగన్ ఫ్రూట్ కాస్త మనకి పింక్ కలర్కి వచ్చేస్తుంది. ఫుడ్ కలర్ అస్సలు యూజ్ చేయనవసరం లేదు. ఇలా కలుపుతూ ఉండాలి, బాగా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఇది కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం నెయ్యి వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది బర్ఫీ అనేది. దీనిలో కొద్దిగా జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పు వేసుకొని తర్వాత మరొకసారి కలుపుతూ ఉంటే మనం కాసేపటికి ఇంకా కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇలా కలర్ చేంజ్ అయిపోయింది అంటే మనకి రెడీ అయిపోయినట్టే అన్నమాట. దీంట్లో కొంచెం బాదం పప్పు కూడా మిక్స్ చేసుకున్నాను. ఇలా బాదం పప్పు వేసిన తర్వాత మీరు వీడియోలో చూస్తున్నట్లయితే చక్కగా ప్యాన్ నుండి సపరేట్ అయిపోతూ ఉంటుంది. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయిపోయింది అన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ప్లేట్లోకి నెయ్యి రాసి పెట్టి ఉంచుకోవాలి రెడీగా. దాంట్లో మనం ఇప్పుడు తయారు చేసుకున్న మిశ్రమాన్నంతా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ముందుగానే కొంచెం చిన్ని చిన్ని ఘాట్లు రెడీగా పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా నైఫ్ సహాయంతో కట్ చేసుకుంటే మనకి బర్ఫీ రెడీ అయిపోతుంది. ఈ బర్ఫీ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా చేసి పెట్టండి. డ్రాగన్ ఫ్రూట్ తినని పిల్లలు, బీట్రూట్ తినని పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.